Tulasi news కు స్వాగతం. ఘనంగా మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి వేడుకలు. బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే వ్యాఖ్యానించిన టీడీపీ నాయకులు కందుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు. వీరి ఆదేశాల మేరకు స్థానిక టీడీపీ కార్యాలయంలో మహనీయులు, సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి వేడుకలను పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నవయుగ వైతాళికుడిగా కీర్తించబడిన మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి టీడీపీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి హాజరైన తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ సామాజిక న్యాయం, సమానత్వం కోసం మహాత్మా జ్యోతిరావు పూలే చేసిన సేవలను వారు కొనియాడారు. ఆయన ఒక గొప్ప సంఘ సంస్కర్త, సామాజిక న్యాయ పితామహుడిగా చరిత్రలో నిలిచిపోయారన్నారు. పూలే ఆశయాల సాధనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎల్లప్పుడూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి, సంక్షేమానికి కృషి చేశారని తెలిపారు. జ్యోతిరావు పూలే గారు చూపిన మార్గంలో పయనిస్తూ సమాజంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు మరియు మహిళలందరూ ఐక్యంగా ముందుకు సాగాల్సిన అవసరం ఉందని టీడీపీ నాయకులు స్పష్టం చేశారు. కందుకూరు నియోజకవర్గంలో కూడా సామాజిక న్యాయాన్ని సాధించడమే లక్ష్యంగా టీడీపీ బలంగా, ఐక్యంగా పనిచేస్తుందని వారు ప్రకటించారు. పేద వెనుకబడిన వర్గాలకు సాధికారత, రాజకీయ ప్రాతినిధ్యం కల్పించడంలో తెలుగుదేశం పార్టీ నిరంతరం కృషి చేస్తుందని వారు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, రాష్ట్ర విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ చిలకపాటి మధుబాబు, పట్టణ బీసీసీఎల్ అధ్యక్షుడు ముచ్చు వేణు, చదలవాడ కొండయ్య, షేక్ రఫీ, బెజవాడ ప్రసాద్, వడ్డెల రవిచంద్ర, ముచ్చు శ్రీనివాసరావు, చుండూరు శ్రీను, భవనాస్ వెంకటేశ్వర్లు, గుమ్మా శివ, పసుపులేటి రమణయ్య, షేక్ సలాం, మధిర మధు, పీలా శ్రీనివాసరావు, చీదెళ్ల పిచ్చయ్య, మచ్చా మనోహర్, చల్లా మహేంద్ర, నీలిశెట్టి శివరామకృష్ణ, నందికనమళ్ల లక్ష్మణరావు, వెంకట్రావు, గుమ్మడి శివ, కంకణాల వెంకటేశ్వర్లు, కందల రాజశేఖర్, ఆత్మకూరి చంద్రశేఖర్, ఉప్పుగుండూరి రమేష్, మనపాటి సుబ్బరాజు, ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.